అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం tallikivandanam పథకానికి సంబంధించి ఆల్రెడీ పదమూడు వేల రూపాయల చొప్పున ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉంటారో, అంటే పిల్లల్ని ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉంటారో ఆ తల్లులందరికీ కూడా tallikivandanam పథకం ద్వారా గత జూన్ నెల పన్నెండో తారీఖునే ఒక్క పిల్లాడుంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే వారికి జమ చేయడం జరిగింది. మరి జూన్ పన్నెండున తొలి విడత ఇచ్చారు, అయినా కానీ లబ్ధిదారులకు చాలామందికి డబ్బులు పడలేదు. మరి జూలై పదో తారీఖున రెండో విడత ఇచ్చారు, అయినా కానీ చాలామంది లబ్ధిదారులకు అంటే తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడలేదు. మరి ఇక్కడ చివరిగా మనకు మరొకసారి ఈ tallikivandanam పథకానికి సంబంధించి ఇప్పటి వరకు తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి, రెండో విడతలో డబ్బులు పడినటువంటి వారికి, మరి ఇప్పుడు వారికి అందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారంతా కూడా డబ్బులు పడ్డాయి, ఒకటి రెండు చోట్ల డబ్బులు పడ్డాయి, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా కంటిన్యూగా వారికి డబ్బులు వేసేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. కానీ చాలామంది పిల్లల పేర్లు లిస్టులోనే రాలేదు, పూర్తిగా అర్హుల లిస్టులోనూ లేవు, అనర్హుల లిస్టులోనూ లేవు. దాంతోపాటుగా చాలామంది తల్లులకు కొన్ని కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అంటే మీకు ఈ అర్హత అంటే అర్హత లేదు మీకు అని చెప్పేసి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం కొన్ని ప్రాబ్లమ్స్ని అయితే చూపించింది. మరి అటువంటి వారందరినీ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకోమని చెప్పేసి చెప్పింది. చాలామంది అర్జీ కూడా పెట్టుకున్నారు. అయినా కానీ ఇక్కడ ఏమైందంటే అయినా కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది తల్లులకు డబ్బులు పడలేదు. మరి ఇటీవల ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా డబ్బులు పడనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేస్తుంది అని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు అయితే ఒక ఫైల్ పైన సంతకం కూడా చేశారు. మరి సంతకం చేసి మరి ఆయన ఆ ఫైల్ని అయితే మూవ్ చేయడం జరిగింది. మరి తాజాగా చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మాకు ఈ సమస్య లేదు, అయినా కానీ మాకు చూపిస్తుంది, ప్రాబ్లం ఏంటో మాకు తెలియట్లేదు అని చెప్పి చాలామంది అర్జీ పెట్టుకున్నారు. అర్జీ పెట్టుకున్నా కానీ అక్కడ ఏమైందంటే చాలామంది అధికారులు ఆ అర్జీలను ఇంకా పరిష్కరించలేదని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. ఎందుకంటే చాలామందికి ఇప్పుడు కూడా చాలామంది తల్లులు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేస్తే స్టేటస్ అనేది ఇంకా ఓపెన్ అనే చెప్పుంది. అంటే ఓపెన్ అని ఉంటే ఇంకా మీ సమస్య పరిష్కారం కాలేదని అర్థం, అంటే ఓపెన్ అంటే ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నారని అర్థం. ఇట్లే ఉంది, ఇంకా ఓపెన్ అనే ఉంది. మరి ఎప్పుడో జూన్లో డబ్బులు వేస్తే అప్పుడు గ్రీవెన్స్ పెట్టినా కానీ ఇప్పటి వరకు కూడా ఓపెన్ అని చెప్పే ఉంది. ఇట్లా ఓపెన్ అని చెప్పి ఉండడంతో చాలామంది తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వాటన్నిటిని కూడా క్లియర్ చేయమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల పదిహేనో తారీఖు లోపు క్లియర్ చేసేయండి, తర్వాత లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి అది క్లియర్ చేశారా లేదా, మరి tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు ఈ రోజు నుంచి పడుతున్నాయా లేదా అనే వివరాలని కూడా ఇక్కడ మీకు కంప్లీట్గా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే tallikivandanam పథకం అనేది చాలామంది తల్లులకు వారి పిల్లలను చదివించుకోవడానికి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదివించుకోవడానికి ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి గతంలో కూడా ఉండే ఈ పథకం, కానీ అప్పుడు ఒకరికే ఇచ్చారు, ఇక్కడ ఎంతమంది ఉన్నా కూడా ఇస్తున్నారు కాబట్టి మన కుటుంబ ప్రభుత్వంలో మరి ప్రతి తల్లికి కూడా ఉపయోగపడేటువంటి పథకం. ఇప్పటికీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వేయాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారు కూడా సంతకం చేశారు. మరి డబ్బులు అనేది ఎప్పటి నుంచి పడుతున్నాయి ఏంటనే వివరాలని కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేసే ముందు దయచేసి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఇంకా మీరు లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని చెప్పి ఉంటుంది, ఏఎల్ఎల్ అని. దానిపైన నొక్కితే ప్రతి వీడియో కూడా మన ఛానల్లో వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీకు మెసేజ్ వస్తుంది. దాన్ని చూసి మీరు వివరాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుగా చెప్పినట్లు జూన్ పన్నెండవ తారీఖున ఏపీ ప్రభుత్వం tallikivandanam అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి tallikivandanam పథకాన్ని జూన్ పన్నెండున విడుదల చేస్తే చాలామందికి డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. సచివాలయాలకు వెళ్ళి కంప్లైంట్ చేయండి, మీకు డబ్బులు వేస్తామని చెప్పింది. మరి చాలామంది తల్లులు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారు, కంప్లైంట్ పెట్టారు. అలాగే మళ్ళీ జూలై రెండో జూలై పదో తారీఖున రెండో విడత ఇచ్చారు. మరి జూలై పదో తారీఖున రెండో విడతలో డబ్బులు పడ్డాయా అని చెప్తే చూస్తే ఎవరైతే జూన్ పన్నెండున గ్రీవెన్స్ పెట్టుకున్నారో డబ్బులు పడని వారు వారికి జూలై పదిని కూడా డబ్బులు పడలేదు. మరి జూలై పదో తారీఖున ఇచ్చినటువంటి డబ్బుల్లో కూడా కొత్తగా ఒకటో తరగతిలో చేరిన పిల్లలకు, కొత్తగా ఇంటర్మీడియట్లో చేరిన పిల్లలకి ఇచ్చారు, వారికి కూడా డబ్బులు పడలేదు. అది గుర్తుపెట్టుకోవాలి. మరి అందులో కూడా చాలామంది అనర్హులు మిగిలిపోవడంతో వాళ్ళు మళ్ళీ కూడా గ్రామ వాళ్ళు మళ్ళీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు. అయినా కానీ ఏమైందంటే వారికి కూడా డబ్బులు పడలేదు. ఇట్లా డబ్బులు పడకపోవడంతో చాలామంది ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటే వారి ఇబ్బందులన్నీ కూడా గమనించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి ఇంకా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను వేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఆ ఫైల్ పైన విద్యాశాఖ మంత్రి గారు కూడా సంతకం చేసి ఫైల్ మూవ్ చేసి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎవరైతే ఇంకా గ్రీవెన్స్లు పెండింగ్లో పెట్టున్నారో అధికారులు, ఆ అధికారులంతా మనకు ఆ గ్రీవెన్స్లన్నీ కూడా పరిష్కారం చేసేయండి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇటువంటివన్నీ కూడా ఎవరైతే ఇంకా క్లియర్ చేయలేదో కరెంటు బిల్లుకి సంబంధించి ఈ అర్జీలన్నీ కూడా క్లియర్ చేసేయండి. క్లియర్ చేసేసి మీరు పదిహేనో తారీఖు లోపు క్లియర్ చేసి కనుక అప్డేట్స్ ఇస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది ప్రాసెస్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ ఏమైందంటే చాలామంది అధికారులు ఇంకా ఆ ప్రాసెస్ అనేది చేయలేదు. ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, అన్న మాకు ఇంకా ఓపెన్ అని చెప్పి ఉంది, మరి మాకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి అడిగారు. మరి ఓపెన్ అని ఉంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ ఆ సమస్యను క్లియర్ అవుతుందని అర్థం అనమాట. ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా వచ్చేస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరికైతే నిజంగానే అర్హత లేదో వారు నిజంగా వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా వారికి డబ్బులు అయితే వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి పథకం, చాలా ఇంపార్టెంట్ పథకం కూడా. మరి ఎన్నిసార్లు మనం కంప్లైంట్ పెట్టినా గ్రీవెన్స్ పెట్టినా కానీ అది క్లియర్ అయ్యి మళ్ళీ కూడా మన వరకు రావాలంటే నేను చెప్పేది ఒకటేనండి. అందుకనే నేను ప్రతి పథకానికి సంబంధించి ఒకటికి రెండు వీడియోలు మూడు వీడియోలు కూడా ఉంటాయి మన ఛానల్లో. ఎందుకంటే ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. ఈ సమస్య ముందే చెప్పేస్తాను నేను. ఈ సమస్యను మీరు ముందే క్లియర్ చేసుకుంటే మరి తర్వాత అప్లై చేసుకునేసిన తర్వాత క్లియర్ చేయడం అంటే కుదరదు. మీరు క్లియర్ చేసుకున్నా కూడా అది అక్కడ ఆన్లైన్లో చూపించదు, మీకు డబ్బులు రావు. అదేదో పథకం రాకముందే మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు అప్పుడు ఆన్లైన్లో సరిగ్గా చూపిస్తుంది, ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా తొందరపడొద్దు. మీరు అన్ని వివరాలు అన్ని అర్హతలు పరిశీలించుకోండి. మీరు గూగుల్లోకి వెళ్ళి స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని కొడితే కూడా చాలు. ఆ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ లేకపోతే అన్నీ సాటిస్ఫైడ్ అని ఉండాలి. మీకు ఒక్కటే అన్సాటిస్ఫైడ్ ఉన్నా కానీ మీకు ఏ పథకము రాదని అర్థం అనమాట. అక్కడ అన్నీ కూడా సాటిస్ఫైడ్ అని ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి అన్సాటిస్ఫైడ్ అని ఉంటే రాదనమాట. మరి ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది గుర్తుపెట్టుకొని కనుక మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఒకసారి మీరు అవి చెక్ చేసుకోండి. మరి tallikivandanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను మనకు ఈ రోజు నుంచే కూడా పంపిణీ చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కానీ ఇంకా చాలామంది అధికారులు అయితే పరిష్కరించలేదు. అంటే పదిహేను తర్వాతనే డబ్బులు వేయాలి. కానీ ఇక్కడ చాలామంది ఇంకా సమస్య అనేది పరిష్కరించకపోవడంతో మళ్ళీ కూడా ప్రభుత్వం వాయిదా వేసి దసరా కానుకగా తల్లుల ఖాతాల్లోకి ఎవరైతే తల్లులకి ఇంకా డబ్బులు పడలేదో ఈ tallikivandanam పథకానికి సంబంధించి పిల్లలు చదువుతున్నా, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్న వారికి అన్ని అర్హతలు ఉన్నా కానీ డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు కదా, కంప్లైంట్ పెట్టారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులు వేయబోతోంది. ఎవరి డబ్బులు ఎక్కడికి పోవు. నిజంగా మీకు అర్హత అనేది ఉంటే కనుక మీ డబ్బులు అనేది ఎవరు ఆపరు, ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు tallikivandanam పథకం ద్వారా పెండింగ్ డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే కనుక ఒకసారి మీరు ఇట్లా ఫోన్లో చెక్ చేసుకోలేకపోతే మీరు నేరుగా ఏం చేస్తారంటే మీ గ్రామ వార్డు సచివాలయాలు అందుబాటులోనే ఉంటాయి. మరి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉంటారు. ఆయన లాగిన్లో ఒకసారి చెక్ చేయమని చెప్పండి. మీ ఆధార్ నెంబర్ చెప్తే ఆయన ఒకసారి చెక్ చేస్తాడు, మీ పిల్లల పేర్లు వచ్చాయా లేదా, లిస్టులో వచ్చాయా లేదని. ఆల్రెడీ సచివాలయాల్లో జాబితాలు ఉన్నాయి, అర్హుల జాబితాలు ఉన్నాయి. గ్రీవెన్స్ పెట్టుకుని మళ్ళీ కూడా అర్హులైనటువంటి వారి జాబితాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈ యొక్క గ్రీవెన్స్ ఏదైతే పెట్టారో అది కూడా ఒకసారి మీరు చెక్ చేయించుకోండి. అక్కడికి వెళ్తే మీకు అన్నీ కూడా క్లియర్గా తెలుస్తాయి. మీరు ఖచ్చితంగా ఆ విధంగా వెళ్ళి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వారంలోనే ఈ tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు పడితే అధికారులు కూడా వేగంగా ఆ సమస్యలన్నీ కూడా అర్జీలు పెట్టిన వారిని అర్జీలన్నీ కూడా వాళ్ళు వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఆ వెరిఫికేషన్ చేసి మిమ్మల్ని మళ్ళీ కూడా అర్హులుగా పరిగణిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ఈ tallikivandanam పథకం ద్వారా డబ్బులు వస్తాయి పదమూడు వేల రూపాయల చొప్పున. అలాగే మరికొంతమందికి ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికే డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు, వారికి కూడా డబ్బులు వేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఎస్సీ విద్యార్థులకైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అరవై శాతం డబ్బులను అయితే వేసింది. మరొక నలభై శాతం డబ్బులను కేంద్ర ప్రభుత్వం వేయాలని చెప్పి గతంలో చెప్పింది. మరి నలభై శాతం డబ్బులను కూడా ప్రభుత్వం వేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మీకు కూడా డబ్బులు వస్తాయి. మరి ఎవరికి కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. ఖచ్చితంగా tallikivandanam పథకం ద్వారా ఈ ఈ నెల చివరి వారం నుంచి మీకు ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయి. ఒకసారి మీరు అప్పుడప్పుడు కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఈ tallikivandanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. ఖచ్చితంగా మీకు ఈ tallikivandanam పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఒకరుంటే పదమూడు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మీకు ఇక్కడ డబ్బులు వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలు ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.